దేశంలో అత్యంత ధనవంతుడిగా మాత్రమే కాకుండా భారత ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపించే వ్యక్తిగా ముఖేష్ అంబానీని చూస్తారు. ఆయన మాట్లాడితే అది కేవలం ఒక వ్యాపారవేత్త అభిప్రాయం కాదు, దేశ భవిష్యత్తుపై ఒక దిశ సూచనలా మారుతుంది. అందుకే ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు ప్రతిసారీ సంచలనంగా మారుతుంటాయి. ఇటీవల ముఖేష్ అంబానీ చేసిన వ్యాఖ్యల్లో ప్రధానంగా భారతదేశ భవిష్యత్తు, యువత పాత్ర, డిజిటల్ విప్లవం, స్వదేశీ తయారీ అంశాలు ముందుకొచ్చాయి. భారతదేశం రాబోయే కాలంలో ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక శక్తులలో ఒకటిగా మారుతుంది అని ఆయన చెప్పిన మాటలు పెద్ద చర్చకు దారితీశాయి. అంబానీ మాటల్లో ముఖ్యంగా వినిపించేది ఒకటే: యువతే భారతదేశానికి అసలైన సంపద. ఉద్యోగాల కోసం మాత్రమే కాకుండా ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి యువత ఎదగాలని ఆయన స్పష్టం చేశారు. స్టార్టప్లు, టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి రంగాల్లో భారత యువత ప్రపంచాన్ని నడిపించే స్థాయికి చేరుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇంకో సంచలన వ్యాఖ్య మైనస్ డేటా అనేది కొత్త ఇంధనం అని అంబానీ చెప్పడం. చమురు, గ్యాస్ కన్నా డేటాకు విలువ ఎక్కువ అవుతుందని, డిజిటల్ కనెక్టివిటీ దేశాన్ని మార్చేస్తుందని ఆయన అన్నారు. జియో ప్రారంభం తర్వాత గ్రామస్థాయి వరకు ఇంటర్నెట్ చేరడాన్ని ఆయన దీనికి ఉదాహరణగా చూపించారు. అదే సమయంలో భారత్ స్వయం సమృద్ధి, ఆత్మనిర్భర్ భారత్ గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా కీలకంగా మారాయి. విదేశాలపై ఆధారపడకుండా మన దేశంలోనే ఉత్పత్తి పెరగాలని, తయారీ రంగం బలపడితేనే నిజమైన అభివృద్ధి సాధ్యమని ఆయన అభిప్రాయపడ్డారు. కొంతమంది విమర్శకులు మాత్రం అంబానీ మాటలు ప్రభుత్వ విధానాలకు అనుకూలంగా ఉంటాయి అని అంటున్నారు. కానీ ఆయన అభిమానులు మాత్రం ఆయన చెప్పేది వ్యాపార ప్రయోజనం కోసం కాదు, దేశ అభివృద్ధి కోసమే అని వాదిస్తున్నారు. ముఖేష్ అంబానీ మాటల్లో ఇంకో కీలక అంశం మైనస్ గ్రీన్ ఎనర్జీ. భవిష్యత్తు ఇంధనం శుభ్రమైనదై ఉండాలని, సౌరశక్తి, హైడ్రోజన్ ఎనర్జీ రంగాల్లో భారత్ ప్రపంచానికి నాయకత్వం వహిస్తుందని ఆయన చెప్పారు. ఇది పర్యావరణ పరిరక్షణతో పాటు కొత్త ఉద్యోగాలకు దారితీస్తుందని ఆయన అభిప్రాయం. మొత్తానికి ముఖేష్ అంబానీ చేసిన ఈ వ్యాఖ్యలు వ్యాపారం దాటి దేశ ఆర్థిక దిశపై, యువత భవిష్యత్తుపై, టెక్నాలజీ ప్రభావంపై ఒక పెద్ద చర్చను మొదలుపెట్టాయి. అందుకే ఆయన మాటలు సాధారణ వ్యాఖ్యలు కావు, అవి సంచలన వ్యాఖ్యలుగా మారుతున్నాయి.